నువ్వు కోరుకున్నవన్నీ జరగలేదని దిగులు చెందకు. నువ్వు ఊహించిన వాటికంటే గొప్ప అద్భుతం చేయటానికి నీ దేవుడు సిద్ధమవుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి నీ విశ్వాసం కాపాడుకో. మాట ఇచ్చినవాడు చేతకానివాడు కాదు. సాతాను మనల్ని ఓడించటానికి అనేక ఎత్తుగడలు వేస్తూ ఉంటాడు. మనం ఆదమరచి ఉంటే వాడి చేతిలో ఓడిపోతాము. దేవుణ్ణి నీ పక్షాన పెట్టుకుంటే సాతాను నీ ముందు వేసే ఏ ఎత్తుగడ నిలబడదు. నువ్వు విశ్వాసంతో ధైర్యంగా ఉంటే వాటిని ముందుగానే గ్రహించి ఎదుర్కోగలవు. ఆమెన్. దేని గురించి చింతించకండి, కానీ ప్రతి పరిస్థితిలో ప్రార్థన మరియు విన్నపం ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా మీ అభ్యర్థనలను దేవునికి సమర్పించండి. ఫిలిప్పీయులు 4. ఎమేన్.
నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను. భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము.
దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ ఉండును.
వారు నీతో యుద్ధము చేతురుగాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నందున వారు నీపైని విజయము పొందజాలరు.
నా కుమారుడా, నా కుమార్తె, నీవెందుకు బాధపడుతున్నావు? నేను నీకు తోడైయున్నాను. నేను నీతోనే ఉంటాను. భయపడకుము. నేను నీ దేవుడనై యున్నాను. దిగులుపడకుము. నేను నిన్ను బలపరతును. నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము.